Welcome to Channel5 News.
Madam, madam, madam. Sir, sir, sir. Sir, ఇటు చూడండి. Sir, sir, sir. Sir, ఒకసారి ఇటు చూడరా సార్.
దయచేసి అందరూ కూర్చోండి.
ఎవరి స్థానంలో?
కావలి మండల ఆర్యవైశ్య అధ్యక్షునిగా
నేను అధ్యక్షంగా అంగీకరిస్తూ, నియమానికి బద్ధుడినై,
అంగీకరిస్తూ, సమస్త నియమావళికి బద్ధుడినై,
ఆర్యవైశ్య సంఘం ఆదేశాలను పాటిస్తూ,
ఆర్యవైశ్య సంఘం ఆదేశాలను
పాటిస్తూ, సంఘం నిర్వహిస్తూ, అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ,
పాటిస్తూ, సంఘం నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ,
సంఘం సభ్యుల ఐక్యతకు,
సంఘం
ఐక్యతకు,
ఐక్యతకు, ఉన్నతికి,
ఉన్నతికి, సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు,
అన్ని వర్గాల ప్రజలకు సమాజంలో
విశిష్ట సేవలు అందిస్తూ,
విశిష్ట సేవలు అందిస్తూ,
సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి, సంఘ కీర్తి ప్రతిష్టలను,
సంఘం కీర్తి ప్రతిష్టలను పెంపొందించి
ప్రగతి పథంలో నడిపిస్తానని,
ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహకారంను
నా ఆర్థిక సహకారాలను అందిస్తానని సభ సాక్షిగా,
అందిస్తానని, సభ సాక్షిగా, వాసవి మాత సాక్షిగా, ప్రమాణం చేస్తున్నాను.
వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాతాకి, జై వాసవి మాతాకి.
కావలి నియోజకవర్గంలో రాజకీయ చిత్రపటంలో వైశ్యుల యొక్క పాత్ర చాలా గొప్పది. మిగతా పట్టణాల్లో వైశ్యులు రాజకీయంగా ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ కావలి చెక్కా సత్యం మొదలుకొని నిన్నటి గ్రంథి యానాది శెట్టి వరకు, నేటి అలేఖ్యమ్మ వరకు, రేపటి ఎంతో యువ నాయకులు కాబోతున్న నాయకులు అందరూ కూడా కావలి నుంచి కావలి ప్రాంత అభివృద్ధికి ఎంతో మంది కృషి చేసినటువంటి వ్యక్తులు వైశ్యులు. నేను వచ్చిన తర్వాత ఆర్యవైశ్యుల యొక్క అధ్యక్ష పదవి, అదేవిధంగా బులియన్ మార్కెట్ లేదా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ అన్నీ కూడా మన ఇంటి వాడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేతో అనుకూలమైన వ్యక్తుల్ని మనం పెట్టుకుంటే అన్నీ కూడా మనకి కాపు కాసేవారు అనే ఉద్దేశంతో నిన్నటి రోజున బులియన్ మర్చెంట్ అధ్యక్షుడిగా రాజాని కానీ, పాన్ బ్రోకర్స్ అధ్యక్షుడిగా రమేష్ కానీ, అదేవిధంగా ఆర్య సంఘం అధ్యక్షుడిగా మా తటవర్తి రమేష్ని మీరందరూ కూడా ఎన్నుకున్నందుకు మీ అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. చిన్న పదవికైనా ఎక్కువ వన్నె తెచ్చాలని తపన పడే వ్యక్తి రమేష్. దుడుకుతనం ఉంది కానీ మనసులో కల్మషం లేని వ్యక్తి రమేష్. వీడు అందరూ నా వెనకే ఉండాలి, నాతో నడవాలని ఆతృతలో అప్పుడప్పుడు అలా పోతాడే తప్ప మంచి మనసున్న వ్యక్తిని మీరు గెలిపించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. కావలిలో ఆర్యవైశ్య సంఘం ఇప్పటి వరకు కూడా భవనం లేదు, ఏదో వృత్తాపతిగా ఒక అధ్యక్ష పదాన్ని ఎవరో ఒకరికి ఇవ్వటం జరుగుతుంది. ఈ రమేష్ ఆధ్వర్యంలో కావలిలో ఆర్య వైశ్యులు కూర్చొని మాట్లాడేదానికి ఇప్పటి వరకు ఉన్న వాసవి మాత గుడి కాదు, కావలిలో ఒక మీ కమ్యూనిటీ హాల్ ఏర్పరచడం నేను రమేష్ గారికి గతంలోనే తెలియజేశా. అదేవిధంగా మన కమ్యూనిటీలో పేదవాళ్ళు ఎవరికైనా పెళ్లి జరుగుతుంటే వారికి కొంత ఆర్థిక సహాయం చేసేటువంటి ఆలోచన కూడా తీసుకురమ్మని కూడా నేను రమేష్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. తప్పకుండా గతంకి భిన్నంగా, గతంలో జరిగిన అధ్యక్షులకు భిన్నంగా వారందరూ ఒక్కొక్క ప్లాట్ఫారంలో ఎన్నుకుని ఒక్కొక్క రకమైన కావలికి సేవ చేస్తే రమేష్ తప్పకుండా ఈ కాల పరిమితి నాకు తెలియదు, కానీ వారి ఆధ్వర్యంలో కావలి వైశ్యులకి ఎంతో కొంత మేలు చేకూరుతుందని ప్రగాఢమైనటువంటి నమ్మకంతో నేనున్నానని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అయితే నా మిత్రుడు రమేష్ కూడా తెలియజేస్తున్నా, నువ్వు సంఘం పనులు చూడు, రాజకీయ పనులు చూడటానికి అలాగే ఉంది. ఇంకా చాలా మంది యువకులు పార్టీ నాయకత్వాన్ని చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. నీ సంఘాన్ని రాజకీయంలోకి తీసుకొస్తే నీ సంఘం దెబ్బతింటుంది. ఎందుకంటే మన వయసులో కూడా వైసీపీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు. నిన్ను ఒక కమ్యూనిటీకి అధ్యక్షుడిగా పెట్టుకున్నప్పుడు నువ్వు రాజకీయాలకు అతీతంగా కావలి వైశ్యులకు సేవ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా రామకృష్ణ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. మంచి కుర్రవాడు, తప్పకుండా వారి ఆధ్వర్యంలో. అదేవిధంగా సెక్రటరీ చక్రి మన సెక్రటరీ ట్రెజరర్గా ఎన్నుకోవడం జరిగింది.
నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు, నాకు సహకరించిన కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. వేదిక ముందు కూర్చొని ఉన్న మా వాసవి మాత కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు. పదవి వచ్చింది, ప్రమాణ స్వీకారం అయిపోయింది అని అనుకునే కమిటీ కాదు ఇది. రాజకీయ వాసన కుటుంబంలో అందరికీ న్యాయపరంగా ఏది చేయగలము, ఎలా చేయగలము అనే ఆలోచనలో ముందుకు సాగే కమిటీ ఇది. రాబోయే కాలంలో మేము జరిపే కార్యక్రమాల్లో లోటుపాట్లు ఉంటే సద్విమర్శలు చేయండి, సరిదిద్దుకుంటాం. నా కోరిక ఒకటి, నా హయాంలో నేను ఏది చేయగలిగానో అదే చేశాడు అని నలుగురు చెప్పుకునేటట్లు నా కార్యక్రమాలు జరుపుకుంటాను. నాకు మీ సహాయం కేవలం సహకారమే, అపకారం వద్దు, మమకారం చూపించి ఉపకారం పొందండి. నావి మాటలు తక్కువ, చేతులు ఎక్కువ.
మా కార్యక్రమాలన్నిటికీ గౌరవ ఎమ్మెల్యే గారు సహాయ సహకారాలు అందించవలసిందిగా పెద్దలందరూ మమ్మల్ని దీవించవలసిందిగా ఈ సభ ద్వారా అడుగుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రాష్ట్రం నుంచి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చిన మా ఆర్యవైశ్య నాయకులందరూ కూడా నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను.